మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. నేను వద్దన్నా నువ్వాగవు. వద్దని చెప్పినందువల్ల ఉపయోగం ఉండదని తెలిసిన తర్వాత ఎందుకు సమయాన్ని వృధా చేసుకోవటం అని అంటూ తన అశ్వం మీదు నుంచి క్రిందికి దూకి సైనికులకేసి పరిగెత్తాడు గదాధరుడు. అతని ఉద్దేశమేమిటో తమకు అవగతమైపోయినట్లు భీకరంగా కేకలు పెట్టారు సైనికులు. తమ ఆయుధాలతో అతన్ని కమ్ముకుని నిరాయుధుణ్ణి చెయ్యటానికి చూశారు. రెండడుగులు వెనుకగా వచ్చిన శ్యామలుడిని మాత్రం వెంటనే గమనించలేకపోయారు వాళ్ళు. గమనించి అతన్ని ఎదిరించే ప్రయత్నం మొదలుపెట్టే వ్యవధి మాత్రం వారికి లభించలేదు. ఈదురుగాలి మాదిరి చెలరేగిపోయాడు శ్యామలుడు. పటకా కత్తిని గిరగిరా తిప్పుతూ దొరికిన వారిని దొరికినట్లే తీవ్రంగా గాయపరిచి నేలకు దొర్లించేశాడు. మొదలైన మూడే మూడు నిమిషాల్లో ముగిసిపోయిందా పోరాటం. గాయపడి కీచుగా శబ్దాలు చేస్తున్న సైనికుల శరీరాలతో పూర్తిగా నిండిపోయిందా వీధి. నాకోసం మీరు ఎదిరించకూడని వారిని ఎదిరించి లేనిపోని కష్టాలను నెత్తిమీదికి తెచ్చుకున్నారు. ఈ సంగతి తెలిసి నగరంలో ఉన్న సైనిక బృందాలన్నీ మీకోసం వెతకటం మొదలు పెడతాయి. చేతినందించి తనను లేపి నిలబెడుతున్న శ్యామలుడితో అన్నాడు వృద్ధుడు. మరేం పర్వాలేదు తాతా, మాకివన్నీ మామూలే. వాళ్లతో మాకు విరోధం నీతో మొదలు కాలేదు, ఇంతకు ముందే ఆరంభమైంది నవ్వుతూ అన్నాడు గదాధరుడు. మీరెక్కడికి పోవాలి? అతని చేతిని కూడా ఆసరాగా తీసుకుని ఇరుకు వీధి వైపు నడుస్తూ అడిగాడు వృద్ధుడు. అది తెలిస్తే ఈ పాటికి అక్కడికే పోయి హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాళ్లం. ఈ నగరంలో ఎటుపోతే ఎటువంటి దృశ్యం కనిపిస్తుందో తెలియటం లేదు అన్నాడు గదాధరుడు. అయితే మీరు మా ముసలవ్వ పూటకూటింటికి పదండి, మీకన్ని సౌకర్యాలు అక్కడ లభిస్తాయి అంటూ ఒక వీధికేసి చేయి చూపించాడు వృద్ధుడు. శ్యాలకుడితో తలపడక ముందు కూడా తమను ఆ పూటకూటి ఇంటి దగ్గరికే వెళ్లమని సూచించిన పౌరుడి వదనం వెంటనే కదలాడింది గదాధరుడి కనుల ముందు. ఈ పూటకోళ్ల ముసలవ్వ ఎవరోగాని చాలామంది నోళ్లల్లో నానుతోంది ఆమె పేరు. ఒకసారి వెళ్ళి చూడటం చాలా బాగుంటుంది. చిన్న కంఠంతో స్నేహితుడికి మాత్రమే వినిపించేటట్లు చెబుతూ ఆ వృద్ధుడు చూపించిన దారిలో అడుగులు వేశాడతను.
అదే పనిగా మ్రోగుతున్న ప్రమాద ఘంటికను ఆపమన్నట్లు చేసైగ చేశాడు స్వయంగా నగరద్వారాల దగ్గరికి వచ్చిన చక్రవర్తి. అప్పటి వరకు గుండెల్ని గుబగుబలాడిస్తున్న వికృత శబ్దం ఒక్కసారిగా ఆగిపోయేసరికి తేలికగా ఊపిరి పీల్చుకున్నారు అక్కడ గుమికూడిన సైనికులు. ఎందుకు మ్రోగుతున్నదిది? ఏమిటి కారణం? నడుము మీద చేతులు వేసుకుంటూ గంభీరంగా అడిగాడు చక్రవర్తి. వెంటనే ముందుకు వచ్చాడు శ్యాలకుడు. శబరినగరం నుంచి వ్యాపారం చేసుకుంటామని చెప్పి మన నగరంలోకి అడుగుపెట్టారు ఇద్దరు విద్రోహులు. నేను సూక్ష్మగ్రాహిని కాబట్టి చిటికెలో బట్టబయలయింది వారి గుట్టు. వారిని పట్టుకునేందుకు నేనే ఈ ఆజ్ఞ ఇచ్చాను. తడబడకుండా తను కూడా చాలా గంభీరంగా చెప్పాడు. ఘంటికను మ్రోగించి నగరాన్ని అల్లకల్లోలం చేయటం అనవసరం. వెంటనే మనం మంత్రవాది మాండలికుణ్ణి సంప్రదించు. వాళ్ళు ఎక్కడ ఉన్నా చిటికెలో పట్టిస్తాడు అన్నాడు చక్రవర్తి. మౌనంగా తల ఊపాడు శ్యాలకుడు. చక్రవర్తి అక్కడ్నుంచి తిరిగి రాజభవనం కేసి బయలుదేరగానే తన అనుచరుల వైపు చూశాడు. చక్రవర్తి చెప్పినది నిజమే ప్రభు. మాండలికుడు మహాచతురుడు. అరక్షణికంలో ఆ దుర్మార్గుల జాడల్ని మనకి ఎరుకపరుస్తాడు అన్నాడు ఒక అనుచరుడు. వాళ్లని మనం దుర్మార్గులుగా ఎందుకు చిత్రీకరించామో కూడా చెప్పేయగలడు. నిజమేమిటో చక్రవర్తికి తెలిస్తే మన పరిస్థితి ఎలా ఉంటుంది? చిన్నగా అడిగాడు శ్యాలకుడు. తమను గాయపరిచి దూరంగా పారిపోయిన యువకులిద్దరూ ఆ పని ఎందుకు చేశారో చక్రవర్తికి తెలిస్తే ఆయన ఎలా ప్రవర్తిస్తాడో ఆ అనుచరుడికి కూడా అవగతం కాలేదు. అయితే మనం ఆ నీచుల్ని వదిలిపెట్టవలసిందేనా? మంత్రవాది దగ్గరికి వెళ్లటం శ్యాలకుడికి ఇష్టం లేదనే విషయాన్ని గ్రహించి నెమ్మదిగా అడిగాడతను. మనవారందరినీ హెచ్చరికగా సంచరించమని సూచించండి. ఆ ఇద్దరు దుర్మార్గుల్ని వారి వాహనాలతో సహా పట్టిస్తే 1000 నాణాలు బహుమతిగా ఇస్తామని చెప్పండి. ఈ రాత్రి గడిచి తెల్లవారే లోపల కలుగులో ఉన్న ఎలుకల మాదిరి దొరికిపోతారు. ఎక్కడికి పారిపోలేరు నమ్మకంగా చెప్పాడు శ్యాలకుడు. ప్రమాద ఘంటిక చప్పుడు ఆగిపోయిన వెంటనే నెమ్మదిగా తెరుచుకుంటున్న నగర ద్వారాల వైపు చూపించాడు ఆ అనుచరుడు. చీకటి మాటున వాళ్లు నగరాన్ని వదిలి పారిపోతే అని అడిగాడు. మరికొందరు ఇక్కడే కాపలా నిలబడి నగరంలో నుంచి వెలుపలికి వెళ్లేవారిని గమనించుకుంటూ ఉండండి. అనుమానం వచ్చిన వెంటనే ముందు బంధించి తర్వాత వివరాలు తెలుసుకోండి అన్నాడు శ్యాలకుడు. తలలు ఊపి వెనక్కి తగ్గి నిలుచున్నారు నలుగురు అనుచరులు. అతనితో కలిసి రాజభవనాల వైపు నడిచారు మిగిలినవారు.
మిత్రమా, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, త్వరగా త్వరగా! సన్నటి కంఠంతో గదాధరుడు హెచ్చరించటంతో ఉలిక్కిపడి నిద్రలేచాడు శ్యామలుడు. వృద్ధుడు చెప్పిన ముసలవ్వ దగ్గరికి వచ్చి ఉన్నారు వారిద్దరూ. విశాలమైన పెద్ద పూరింట్లో తన పూటకూళ్ల ఇంటిని నడుపుతోంది ఆమె. బరువుగా అడుగులు వేస్తూ వచ్చిన వారిద్దరినీ సాదరంగా ఆహ్వానించింది. నా ఇంటి దగ్గర ఉండగా మీకు ఎటువంటి అసౌకర్యమూ ఎదురుకాదు. మీ వాహనాలను జాగ్రత్తగా చూసుకోవటానికి సేవకులు ఉన్నారు అంటూ వారికి ఒక చిన్న గుడిసె వంటి కట్టడాన్ని చూపించింది. కరచరణాలను శుభ్రపరుచుకుని ఆమె వడ్డించిన ఆహార పదార్థాలను హాయిగా ఆరగించి ఆ గుడిసెలో నడుములు వాల్చారు ఇద్దరు. చీకటి పడిన 2 ఘడియల తరువాత గదాధరుడు వచ్చి శ్యామలుణ్ణి హెచ్చరించాడు. తలగడ ప్రక్కన పెట్టుకున్న పటకాకత్తిని తీసుకుని అతని వెనుకే గుడిసెలోనించి బయటికి వచ్చాడు శ్యామలుడు. పూరింటి ముందు భాగంలో వేసిన విస్తళ్ల ముందు కూర్చుని ఉన్నారు 10 మంది దృఢకాయులు. అడవి అంచుమీద ఉన్న అసురగండి గ్రామంలో చక్రవర్తి సైన్యానికి చుక్కెదురైంది. ఇంతకు ముందు ఎవరూ చూడని యువకులు ఇద్దరూ సైనికుల మీద తిరగబడి చావగొట్టారు. గాయపడిన సైనికుల్ని గ్రామంలోనే వదిలి దండనాయకుడు పాదాలకు బుద్ధి చెప్పాడు. విస్తరిలోని ఆహారాన్ని చేతుల్లోకి తీసుకుంటూ చెబుతున్నాడు ఒక దృఢకాయుడు. మరి మిగిలిన గ్రామాల సంగతేమిటి? అడుగుతున్నది ముసలవ్వ. వాటి దగ్గరికి మేం పోలేదు అన్నాడా వ్యక్తి. ఈరోజు నగరంలో చెలరేగిన గందరగోళమేమిటి? అడిగాడు మరో దృఢకాయుడు. అసురగండి గ్రామంలో జరిగినట్టే ఇక్కడ కూడా జరిగింది. చక్రవర్తి బావమర్ది శ్యాలకుణ్ణి చావగొట్టారు ఇద్దరు యువకులు. మన సురకేసి తాత మీద కలబడిన సైనికులను కూడా చెల్లాచెదురు చేసేశారు నెమ్మదిగా చెప్పింది ముసలవ్వ. ఎవరవ్వా వాళ్ళు? ఆశ్చర్యంగా అడిగాడు ఆ దృఢకాయుడు. నా ఉద్దేశంలో వాళ్ళు మీరు చెబుతున్న యువకులే అయి ఉంటారు. అసురగండి గ్రామం దగ్గర్నుంచి సూటిగా నగరంలోకి వచ్చారని నేననుకుంటున్నాను అంటూ ఒక పక్కకు చూసి చిన్నగా నవ్వింది ముసలవ్వ. చాటుమాటును నిలబడి ఆలకించవలసిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నది మీకు శత్రువులు కారు. లోపలికి రండి నాయన్లారా అంటూ పిలిచింది మృదుస్వరంతో. మట్టితో మందంగా నిర్మించబడిన గోడచాటున నిలబడి లోపల జరుగుతున్న సంభాషణను ఆలకిస్తున్న స్నేహితులిద్దరూ ఉలిక్కిపడి అంతలోనే సర్దుకున్నారు. ఏమో అనుకున్నాం గాని ఆవులిస్తే ప్రేవులించి చూపించగల తెలివి ముసలవ్వది. ఒంటరిగా ఎందుకుంటున్నదో, చీకటి సమయాల్లో ఈ సమావేశాలను నిర్వహించటమేమిటో తెలుసుకోవాల్సిన విషయమే చిన్న కంఠంతో శ్యామలుడికి చెబుతూ గోడచాటు నుంచి కదిలి లోపలికి పోయాడు గదాధరుడు. ఆహారం తీసుకుంటున్న దృఢకాయుల ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది. అయ్యబాబోయ్, వాళ్లే, అసురగండి గ్రామస్తులు చెప్పిన యువకులు వాళ్లే, సందేహం లేదు అంటూ విస్తళ్ల ముందు నుంచి లేవబోయారు. వద్దు, ఎవరూ ఆహారం ముందు నుంచి లేవొద్దు వెంటనే అడ్డుకున్నాడు గదాధరుడు. మేము కూడా మీ వంటి సాధారణమైన మనుష్యులమే, అసాధారణమైన వాళ్లం కాదు అంటూ ఒక ప్రక్కగా ఉన్న నలుచదరపు పీట మీద కూర్చున్నారు. తరతరాలుగా ఈ ప్రమథ రాజ్యాన్ని పరిపాలించే రాజవంశాన్ని చెరసాల పాలు చేసి తమ గద్దెను స్వాధీనపరుచుకున్నాడు ఈ వకుళేంద్ర భూపతి. ఇతన్ని సింహాసనం మీద నుంచి క్రిందికి దించి కారాగారంలో ఉన్న మా సుశాంత చక్రవర్తిని తిరిగి గద్దెనెక్కించటం మా జీవితాశయం. సూటిగా తమ గురించి అతనికి చెప్పింది ముసలవ్వ. అవ్వా, నాకొక అనుమానం వచ్చింది, అడగమంటారా? అడిగాడు గదాధరుడు. చిన్నగా నవ్విందామె. అడుగునాయనా, నువ్వేమడుగుతావో నాకు తెలుసు. అయినా సరే నువ్వడిగితేనే బాగుంటుంది అన్నది. నగరంలో అడుగు పెట్టి పెట్టగానే లేనిపోని బాధలన్నీ మా తలలకు చుట్టుకున్నాయి. దయతలిచి ధైర్యం చెప్పి నువ్వు ఆశ్రయం ఇవ్వబట్టి సరిపోయిందిగాని లేకపోతే ఈ రాత్రి ఎలా గడిచేదో ఊహించటమే కష్టంగా ఉంది అంటూ మొదలుపెట్టిన గదాధరుడిని మధ్యలోనే ఆపివేసిందామె. నగరంలోనే ఉంటూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నేను వకుళేంద్ర భూపతికి విరుద్ధంగా ఆలోచనలు చేసేవారికి ఆశ్రయం ఎలా ఇవ్వగలుగుతున్నానని నీ సందేహం, అవునా అని అడిగింది. అవునన్నట్లు తల ఊపాడు గదాధరుడు. పూటకూళ్ల ఇంటిని నడుపుతున్నట్లు నటిస్తూ నేను విద్రోహులకు ఆశ్రయం కల్పిస్తున్నట్టు ఇప్పుడు మీకు తెలిసిపోయింది కదా. ఒకసారి వీధిలోకి పోయి ఈ ఇంటివైపు చూడండి అన్నది ముసలవ్వ. శ్యామలుడితో కలిసి వీధిలోకి పోయాడు గదాధరుడు. వెనుతిరిగి విపరీతమైన ఆశ్చర్యంతో మ్రాన్పడిపోయాడు. 100 మంది వచ్చినా కూడా సుఖంగా కూర్చోగలిగేటంత విశాలంగా ఉన్నది అంతకు ముందు వారు చూసిన మందపాటి గోడలతో ఉన్న పూరిల్లు. ఇప్పుడది అతి చిన్నగా మారిపోయి కనిపిస్తోంది. 100 మంది మాట దేవుడెరుగు. కనీసం 10 మందిని కూడా భరించలేని అతి సామాన్యమైన పూరిపాక మాదిరిగా కనపడుతోంది. ఆశ్చర్యం, అపూర్వం! ఇదెలా సాధ్యపడింది?
తనలో తను అనుకుంటున్నట్లు పైకే అన్నాడు గదాధరుడు. మంత్రాలు చదవటం నేర్చిన వారికి ఏదైనా సాధ్యమే. ఈ ముసలవ్వెవరో గాని మంత్రతంత్రాల్లో మెలితిరిగిన చేయై ఉంటుంది సాలోచనగా చూస్తూ చెప్పాడు శ్యామలుడు. ఎంత మంత్రాలసాని అయినా నగరం నడిబొడ్డు మీద ఇటువంటి ఇంద్రజాలాన్ని ప్రదర్శించటం కష్టం మిత్రమా. మంత్రతంత్రాలు ఈమెకొక్కదానికే వచ్చుండవు. ఇతరులెవరైనా ఆ విద్యల్ని అభ్యసిస్తే వారికి తెలిసిపోతుంది ఈ రహస్యం అన్నాడు గదాధరుడు. లెస్సగా చెప్పావు నాయనా. అక్షర లక్షలు విలువ చేసే విషయాన్ని చాలా సూటిగా బహిర్గతం చేశావు. దినదిన గండం మాదిరిగా ఈ రహస్యాన్ని పదిలపరుచుకుంటూ వస్తున్నాను. చక్రవర్తి ఆస్థానంలో ఉన్న మంత్రవాది మాండలికుడికి అనుమానం రానే వచ్చింది. శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నాడు ఈ గుట్టును బహిర్గతం చేయటానికి. తను కూడా వీధిలోకి వస్తూ చిన్నగా చెప్పింది ముసలవ్వ. ఏది ఏమైనా నీ ధైర్యమే ధైర్యమవ్వా. ఏమరిపాటుగా ఉన్న మరుక్షణం గుట్టు రట్టవుతుందని తెలిసి కూడా భయపడకుండా మంత్రప్రయోగం చేయటం నిజంగా అద్భుతం మెచ్చుకోలుగా చూస్తూ అన్నాడు గదాధరుడు. చిన్నగా నవ్వి తల విదిలించింది ముసలవ్వ. మా రాజవంశానికి నేను మాట ఇచ్చాను. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ నగరానికి ఎటువంటి చెడుపు జరగకుండా చూస్తానని అంటూ అతని చేతిని పట్టుకుని తిరిగి ఇంట్లోకి తీసుకుపోయింది. అంతకుముందు తను ఏ పీట మీద కూర్చున్నాడో తిరిగి అదే పీట మీద కూర్చున్నాడు గదాధరుడు. కొంచెంగా ప్రక్కకు జరిగి శ్యామలుడికి కూడా చోటు కల్పించాడు. మీరిక్కడికి వచ్చిన దగ్గర్నుంచి చూస్తున్నాను. అన్ని మాటలు నువ్వే మాట్లాడుతున్నావు. అడిగిన వాటన్నింటికీ సమాధానాలు కూడా నువ్వే ఇస్తున్నావు. నీ జతగాడికేమైంది? మాటలు రావా? అతనికి శ్యామలుడికి ఇద్దరికీ రెండు విస్తళ్లు పరిచి ఆహార పదార్థాలున్న పాత్రలను చేతులకు అందేటంత దూరంలో పెడుతూ అడిగింది ముసలవ్వ. తెల్లటి పలువరుస బయటికి కనిపించేలా పెద్దగా నవ్వేశాడు గదాధరుడు. నా జతగాడికి సిగ్గెక్కువవ్వా. 10-15 మాటలకు కూడా సరిగ్గా సమాధానం చెప్పడు అన్నాడు. నువ్వొక దొంగవి. నీ జతగాడు ఇంకో పెద్ద గజ దొంగ. నేను మంత్రాల సానినని తెలిసిన తర్వాత కూడా నన్ను ఏమార్చే మాటలు మాట్లాడటం ఏమీ బాగోలేదు చిరుకోపంతో అన్నది ముసలవ్వ. మేమిద్దరమూ దొంగలమని నీకు తెలిసిపోయింది కదా, ఇంక అధికంగా మాట్లాడవలసిన అవసరం లేదు ముక్తసరిగా అన్నాడు గదాధరుడు. విస్తరి దగ్గర పెట్టబడిన పాత్రల్లో నుంచి పదార్థాలను ముందు శ్యామలుడి విస్తరిలోనూ తరువాత తన విస్తరిలోనూ వడ్డించుకోవటం మొదలుపెట్టాడు.